నమస్తే, welcome to meetho Saritha. నేను ఈరోజు నిమ్మకాయ నిల్వ పచ్చడి చూపించబోతున్నాను. దీనికోసం నేను 100 నిమ్మకాయలు తీసుకున్నాను. ఇవి కొంచెం గ్రీన్వి, ఎల్లో అన్నీ కలిసి ఉన్నాయి కాబట్టి సపరేట్ చేసుకున్నాను. 50 కాయలు రసం కోసము, 50 కాయల్ని కట్ చేయడం కోసము. చూడండి, నేను ఇలా మొత్తం కూడా సపరేట్ చేసి పెట్టుకున్నాను. వీటిని బాగా కడిగి ఒక క్లాత్లో ఆరబెట్టుకున్నాను. ఒక చిన్న గ్లాస్ తీసుకున్నాను చూడండి, ఒక డబ్బా తీసుకొని ఒక చిన్న గ్లాస్ సాల్ట్ అయితే కొలుచుకున్నాను. కొంచెం సాల్ట్ తీసి ఈ డబ్బాలో వేసుకుంటున్నాను. వీటిని కొంచెం ఇలా సాల్ట్ని స్ప్రెడ్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఇంకా నిమ్మకాయలు కట్ చేసుకుందాము. దీనికోసం రసం అంతా పోకుండా నేను ఒక ప్లేట్లో ఒక చిన్న గిన్నెని తీసుకొని ఇలా బోర్లించి పెట్టుకుంటున్నాను. దీనిపైనే నేను ఇప్పుడు నిమ్మకాయలు తీసుకొని అయితే కట్ చేసుకుంటున్నాను. ఈ నిమ్మకాయలు చూడండి, కొంచెం ఎల్లోగా మంచిగా ఉన్నవి మాత్రం నేను ముక్కలు కట్ చేసుకుంటున్నాను. మిగతావి మాత్రం నేను రసం కోసం పెట్టుకున్నాను. వీటిని ఇలా మధ్యలో కట్ చేసుకొని ఒక నిమ్మకాయలో 8 ముక్కలు వచ్చేటట్టుగా నేను కట్ చేసుకుంటున్నాను. మనం కట్ చేసుకునే టైంలోనే ఈ గింజల్ని సపరేట్ చేసుకుంటే మంచిది, ఎందుకంటే కొంచెం చేదు రాకుండా ఉంటాయి. గింజలు ఎక్కువ లేకుండా చూసుకోవాలి. ఇలా ఈ 4 ముక్కలు చూడండి, ఒక నిమ్మకాయలో 8 ముక్కలు చేసుకొని ఇలా సాల్ట్లో వేసేసుకుంటున్నాను. ఇలా మనం గింజలను అయితే సపరేట్ చేసుకోవాలి. కట్ చేసుకునే టైంలో వీలైనన్ని అయితే తీసేసుకోవాలి. తర్వాత కొంచెం ఊరుతూ ఉన్నప్పుడు కూడా రసంలో పైకి కూడా తేలుతాయి, అప్పుడు తీసేసుకున్నా పర్వాలేదు. నేనేంటంటే వీలైనన్ని అయితే ఇలా తీసేసి పెట్టుకుంటున్నాను. ఇలాగే మొత్తం అన్ని నిమ్మకాయలను కూడా కట్ చేసుకొని ఈ డబ్బాలో వేసుకోవాలి. పైనుండి కొంచెం కొంచెంగా ఉప్పు వేస్తూ, మొత్తం ఒకేసారి అయితే వేసుకోకుండా కొంచెం కొంచెం వేసుకోవాలన్నమాట. ఈ మిగతా ముక్కలన్నీ కూడా నేను కట్ చేసుకున్నాక నేను మళ్ళీ మీకు చూపిస్తాను. చూడండి ఎన్ని గింజలు వచ్చాయో. ఈ రసాన్ని అంతా కూడా ఒక జాలిలోకి వడకట్టుకుంటున్నాను. ప్లేట్ పెట్టుకుంటే ఇలా రసం అంతా కలెక్ట్ చేసుకోవచ్చు. ఈ రసాన్ని అంతా కూడా వడకట్టుకొని ఈ డబ్బాలోకే పోసేస్తున్నాను నేను. వేస్ట్ అవ్వకుండా ఉంటుందన్నమాట ఇలా రసాన్ని తీసుకుంటే. మళ్ళీ దీనిపై నుండి కొంచెం ఉప్పు అయితే యాడ్ చేస్తున్నాను. కొంచెం కొంచెంగా మనం ముక్కలు వేస్తూ ఉన్నప్పుడు కొన్ని ముక్కలు అయిన తర్వాత ఉప్పు యాడ్ చేసుకోవాలన్నమాట. ఇలా ఒకసారి కలుపుతాను. దీనివల్ల ఏంటంటే కొంచెం నిమ్మకాయ రసం అనేది కొంచెం ఊరుతూ ఉంటుంది కాబట్టి సాల్ట్ వేస్తే, అందుకే కొంచెం కొంచెంగా అయితే యాడ్ చేస్తున్నాను. ఒకసారి అడుగు నుంచి అయితే మొత్తం కలిపేసుకుందాము.
చూడండి, ఒక సగం డబ్బా అయితే అయ్యింది ఇప్పటికి. ఇలాగే మొత్తం నిమ్మకాయ ముక్కలన్నీ కూడా కట్ చేసి వేసేసుకోవాలి. ఇప్పుడు మనము ఇంకా ఈ నిమ్మకాయలనేమో రసం తీసుకోవాలి. వీటి కోసం నేను ఇంతలోపు ఈ ముక్కల పైన కూడా కొంచెం పసుపు యాడ్ చేద్దాము. 1 టీ స్పూన్ పసుపు యాడ్ చేస్తున్నాను. ఓవరాల్గా ఒక 1.5 టీ స్పూన్ పసుపు యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకున్నాను. దీనిపైన మూత పెట్టేసుకుంటున్నాను. ఇంకా ఇప్పుడు మనము రసం తీసుకోవడానికి నిమ్మకాయలను అయితే కొంచెం ఇలా నలుచుకోవాలి కదా. చేతులతో నలిస్తే మాత్రం చాలా నొప్పి వస్తాయి. ఎక్కువ నిమ్మకాయలు కాబట్టి నలవలేము. దీనికోసం నేను ఒక చిన్న చిట్కా చెప్తాను. ఇలా ఒక స్పాచులా తీసుకోండి, ఏదైనా ఒక వుడెన్ స్పాచులా. దీనిపైన ఇలా ప్రెస్ చేస్తూ ఇలా నలవండి. చాలా త్వరగా అయిపోతుంది, చేతులు కూడా నొప్పి రావు. చూడండి ఎంత మెత్తగా అయిపోయిందో. దీన్ని ఇప్పుడు ఇలా మధ్యలో కట్ చేసుకొని రసం ఒకేసారి ఒక గిన్నెలోకి పిండుకున్నా పర్వాలేదు, లేదంటే ఇలా నేను చేస్తున్నట్టుగా ఇలా డైరెక్ట్గా పిండుకున్నా పర్వాలేదు. ఇలా వేళ్ళు అడ్డు పెట్టుకొని చేసుకుంటే నిమ్మకాయ రసం అంతా కూడా బాగా వస్తుంది. గింజలన్నీ కూడా సపరేట్ చేసేసుకోవచ్చు వెంటనే. చూడండి, ఇక్కడ ఇంకొక టిప్ చూడండి. ఇలా ఒక్కసారి ప్రెస్ చేసి ఈ నిమ్మకాయ ఉంటుంది కదా, దీన్ని ఇలా ఉల్టా తిప్పాలి. తిప్పి ఇలా ముందుకు నొక్కితే కనుక ఇలా పల్పంతా ముందుకు వస్తుంది కదా, దీన్ని మొత్తం కూడా ఇలా స్క్వీజ్ చేసుకోవాలి వేళ్ళతో. నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా చేస్తే మొత్తం పల్పంతా కూడా సపరేట్ అయిపోయి ఇలా వేళ్ళలోకి వచ్చేస్తుంది. మనం దీన్ని ఇలా పిండేసి ఈ పల్పంతా కూడా పక్కన పెట్టేసుకోవాలి. రసం మాత్రమే తీసుకుంటే చాలా బాగా వస్తుంది. ఈ పల్ప్ అంతా వేస్తే ఈ పచ్చడి అయితే అంత బాగోదు, ఎందుకంటే ఆల్రెడీ ముక్కల్లో ఉన్న పల్ప్ అయితే సరిపోతుంది. ఇలా మొత్తం సపరేట్ చేసుకున్నాను గింజలు ఇవి.
ఈ నిమ్మకాయ తొక్కలను అయితే వేస్ట్గా పడేయకండి. దీంతో ఏం చేయాలో నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను.
ఇప్పుడు చూడండి, డబ్బా రసం అంతా కూడా నిండింది. ఎంత బాగా ముక్కలు అయితే మునిగాయి, రసం కూడా కరెక్ట్గా సరిపోయింది. ఇది కొలత అన్నమాట. 100 కాయలు తీసుకుంటే 50 కట్ చేసుకోవాలి, 50 అయితే రసం తీసుకొని పిండుకోవాలి. ఇప్పుడు మిగిలిన ఉప్పు అంతా కూడా నేను దీంట్లోకి యాడ్ చేసేస్తున్నాను. ఇంకా ఇలా మొత్తం యాడ్ చేసుకొని ఒకసారి అడుగు నుండి బాగా కలుపుకోవాలి. ఇంకోటి చూడండి, ఇలా జాలి చెంచుతో కలుపుకోవాలి. ఇలా జాలి స్పూన్ వాడితే కనుక ఇలా గింజల్ని కూడా సపరేట్ చేసుకోవచ్చు, మనకు పైన తేలుతూ ఉంటాయి కాబట్టి. వీటిని ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇలా ప్రెస్ చేసి ముక్కలంతా మునగాలన్నమాట ఈ రసంలో. ఇలా మునిగిన తర్వాత మూత పెట్టుకుందాము. ఇలా టైట్గా మూత ఉండే కంటైనర్ని మాత్రమే తీసుకోవాలి. మంచి గ్రేడ్ ప్లాస్టిక్ తీసుకుంటే పర్వాలేదు. ఇలా కంటైనర్ని క్లోజ్ చేసుకున్న తర్వాత ఒక క్లాత్, పొడి క్లాత్ కప్పుకొని పక్కన పెట్టుకోండి. మళ్ళీ నేను ఇప్పుడు 3 డేస్ తర్వాత డబ్బా అయితే ఓపెన్ చేస్తున్నాను మూత.
చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. ఇలా ఒక తడి లేని స్పూన్ తీసుకోవాలి. తీసుకొని ఒకసారి అడుగు నుంచి మళ్ళీ బాగా కలుపుకోవాలి. చూడండి రసం కూడా కొంచెం చిక్కబడింది 3 రోజులకి. ఇప్పుడు మనము ఈ కలుపుకున్నాక కొంచెం టేస్ట్ కూడా చెక్ చేసుకోవాలి. సాల్ట్ పడితే కనుక ఈ టైంలోనే యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ కొంచెం సాల్ట్ పడుతుంది అనిపించింది, అందుకే నేను ఒక 5 టేబుల్ స్పూన్ల సాల్ట్ అయితే యాడ్ చేస్తున్నాను. ఇది మొత్తం కూడా మళ్ళీ అడుగు నుంచి బాగా కలుపుకుంటున్నాను. సేమ్ ప్రాసెస్ అండి, ఇలా కలుపుకోవాలి. కలుపుకొని మళ్ళీ మొత్తం రసంలోకి ముక్కల్ని ఇలా అనేసుకొని మూత పెట్టేసుకోవాలి. ఇంకా నేను మళ్ళీ ఒక 20 డేస్ తర్వాతే తీస్తాను. మధ్య మధ్యలో కలుపుకున్నా పర్వాలేదు, వారానికి ఒకసారైనా. చూడండి 20 డేస్ తర్వాత ఎంత బాగా ఊరిందో, చిక్కబడింది కదా రసం అంతా కూడా బాగా చిక్కబడింది. నేను మళ్ళీ అంతే సేమ్ ప్రాసెస్, ముక్కలన్నీ లోపలికి అనుకొని మూత పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఫైనల్గా నేను ఒక నెల రోజుల తర్వాత అయితే ఇప్పుడు పచ్చడి ఓపెన్ చేయబోతున్నాను. చూద్దాం ఎలా ఉందనేది. చూడండి మొత్తము బాగా ఇంకిపోయింది, రసం అయితే పల్పీగా తయారైంది. ఇంకా పచ్చడి అయితే మనం తినడానికైతే రెడీ అయిపోయింది. ఇది ఆల్మోస్ట్ 1 మంత్ అవుతుంది కరెక్ట్గా. చాలా బాగా పచ్చడి అయితే రెడీ అయింది, మంచిగా ఊరింది. ఇప్పుడు తినడానికి రెడీ అవుతుంది. సో నేను ఇంకా దీన్ని తాలింపు పెట్టుకోవడానికి ఒక గిన్నెలోకి అయితే తీసుకుంటున్నాను. మనం సరిపడా పచ్చడి మనకి ఎంత కావాలంటే అంత తీసుకొని కారం కలుపుకొని తాలింపు పెట్టుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. దట్టు ఎండాకాలం అంతా కూడా ఈ పచ్చడి తింటే చాలా మంచిది మనకి. పెరుగన్నంలోకి తినొచ్చు, ఏదైనా టిఫిన్స్ చేసుకున్నప్పుడు కూడా కొంచెం పెట్టుకొని తినొచ్చు. చాలా మంచిది, ఆరోగ్యానికి చాలా మేలు చేస్తుంది ఈ నిమ్మకాయ పచ్చడి అనేది. వేడిని చాలా తగ్గిస్తుంది, ఎన్నో ఔషధ గుణాలు ఉంటాయి దీంట్లో. మళ్ళీ ఇలా ప్రెస్ చేసుకొని ఇంకా మూత పెట్టేసుకొని మనము ఇది ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చు, బయట పెట్టుకున్నా కూడా ఏమీ అవ్వదు. ఈ సంవత్సరం పాటు నిలువ ఉంటుంది. తడి స్పూన్ లేకుండా చూసుకోవాలి వాడుకున్నప్పుడల్లా. ఇప్పుడు దీంట్లోకి నేను ఒక 5 టీ స్పూన్ల కారం అయితే యాడ్ చేసుకుంటున్నాను. నేను కారం అనేది పడుతుంది, ఎందుకంటే నిమ్మకాయలు చాలా పుల్లగా ఉన్నాయి కాబట్టి కారం అయితే పడుతుంది. ఈ టైంలో కూడా ఒక్కసారి ఉప్పు కూడా చెక్ చేసుకోండి. కారం వేసుకున్నాక నేను ఇక్కడ 2 టీ స్పూన్ల ఉప్పు కూడా యాడ్ చేసుకున్నాను. ఇది మొత్తం కూడా బాగా కలిసేటట్టు కలుపుకుందాము. పచ్చడి చూడండి రెడ్గా ఎంత బాగుందో, అసలు చాలా టేస్టీగా ఉంటుంది. నిమ్మకాయ పచ్చడి అందరు ఇష్టపడతారు కదా. ఇప్పుడు దీని తాలింపు కోసం నేను ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ యాడ్ చేస్తున్నాను. ఒక 6 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకున్నాను. దీంట్లో 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ మినపప్పు, 1 టీ స్పూన్ శనగపప్పు వేసి వేయించుకుంటున్నాను. ఈ తాలింపు స్లో ఫ్లేమ్లో మంచి వాసన వచ్చేదాకా, ఇవన్నీ వేగేదాకా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో కడిగి ఆరబెట్టుకున్న కరివేపాకును కూడా యాడ్ చేస్తున్నాను.
ఇవి కూడా మంచిగా వేయించుకోవాలి. తడి మాత్రం వేట్లో ఉండకుండా చూసుకోవాలి మనము. కరివేపాకైనా ముందే కడిగి ఆరబెట్టుకుంటే మంచిది, తాలింపు చేసేదానికన్నా ముందే. ఇప్పుడు ఇంకా స్టవ్ ఆపేయచ్చు మనము. దీంట్లోకి నేను కొంచెం హింగ్ యాడ్ చేసి ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు యాడ్ చేశాను. ఇది స్టవ్ ఆపాకే వేసాను ఈ రెండు కూడా. చూడండి, తాలింపు మొత్తం కూడా చల్లారే వరకు మనం పక్కన పెట్టుకోవాలి. పూర్తిగా చల్లారిన తర్వాతే ఈ పచ్చడిలోకి అయితే యాడ్ చేసుకోవాలి, వేడిది అసలు యాడ్ చేసుకోవద్దు. ఇప్పుడు తాలింపు మొత్తం చల్లారిపోయింది కాబట్టి నేను ఇంకా పచ్చడిలోకి వేసేస్తున్నాను. అంతే, ఎంత కలర్ఫుల్గా ఉందో పచ్చడి అయితే అద్దిరిపోతుంది అసలు, చాలా నచ్చుతుంది నాకు. ఇంకొకటి మా ఇంట్లో అయితే చాలా ఇష్టం ఈ నిమ్మకాయ పచ్చడి. ఎవ్రీ సమ్మర్లో మేము ఇదే తింటాము. అండ్ మామిడికాయలు వచ్చేంత వరకు కూడా మనకు పచ్చళ్ళు అయితే కావాలి కాబట్టి నిమ్మకాయ పచ్చడి అనేది మస్ట్. వేడి అనేది చాలా తగ్గిస్తుంది కదా మనకి. దట్టు నేను ఇది కొంచెము ఎండాకాలం రాకముందే పెట్టేసుకుంటాను, ఎందుకంటే ఒక 1 మంత్ పడుతుంది కదా ఇది ఊరాలంటే. అందుకని కొంచెం ముందే ప్లాన్ చేసుకుంటే మంచిది కాబట్టి నేను ఒక 1 మంత్ ముందే పెట్టేసుకుంటాను. ఎవ్రీ ఇయర్ కూడా నేను ఫిబ్రవరి ఆ టైంలో పెట్టేసుకుంటాను. ఈజీగా ఇంకా వాడుకోవచ్చు కదా మనం ఎండలు స్టార్ట్ అయినప్పుడు. రోజు పెరుగన్నంలోకి అయితే మస్ట్ అండ్ షుడ్గా ఉండాల్సిందే మాకు.
ఎంత కలర్ఫుల్గా ఉందో కదా పచ్చడి చూడ్డానికి.
అంతే, చాలా ఈజీగా చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ పచ్చడిని అయితే చేదు లేకుండా పెట్టుకోవచ్చు. అలాగే ఇప్పుడు దీన్ని ఇలా గాజు కంటైనర్లో అయితే మనము స్టోర్ చేసుకోవాలి. ఏదైనా బాటిల్స్ ఉంటాయి కదా మన ఇంట్లో, బాటిల్ కూడా మంచిగా ఒకసారి కడిగి ఆరబెట్టుకొని తుడుచుకోవాలి. కొంతసేపు ఎండలో పెట్టుకున్నా మంచిదే. ఇప్పుడు దీంట్లోకి పచ్చడి మొత్తం ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఇలాగా ఈ పచ్చడి ఫ్రిడ్జ్లో అయినా స్టోర్ చేసుకోవచ్చు, లేదా బయట ఉన్నా కూడా ఏమీ అవ్వదు. సరిపడా ఉప్పు ఉంటే సరిపోతుంది. కారం మాత్రం కొంచెం నలుపు అలా రాకుండా ఉండాలంటే ఫ్రిడ్జ్లో పెట్టుకొని అవసరం ఉన్నప్పుడు తీసి వాడుకుంటే చాలా ఫ్రెష్గా ఉంటుంది పచ్చడి. అంతేనండి, నిమ్మకాయ పచ్చడి ప్రాసెస్ అయితే ఇంతే. ఇలా మూత పెట్టేసుకొని ఇంకా మనం స్టోర్ చేసేసుకోవడమే దీన్ని.
ఈ నిమ్మకాయ నిలువ పచ్చడి రెసిపీ మీకు నచ్చితే కనుక నా ఛానల్ని లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్స్ అనేవి నాకు చాలా ఇంపార్టెంట్. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో ఈ రెసిపీ షేర్ చేయండి. ఇంకా కొత్త వారైతే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుంటే నేను పెట్టే న్యూ అప్డేట్స్ అన్నీ కూడా మీకు వస్తాయి. మీ కమెంట్స్ కూడా పెట్టండి, మీరు తయారు చేసుకున్న దాన్ని ఎలా వచ్చిందనేది. Thank you for watching. Signing off, Saritha Srikanth.